ఇలా అయితే నేను నాటేశాను వంగనారు మొత్తం. ఇందులో ఒక పచ్చిమిర్చి మొక్క పెట్టేశాను. ఇందులో తలకాయ అనేది తుంచేసాను, ఎందుకంటే పక్కన రెమకలు అనేది వస్తుంది, బుషీగా తయారవుతుంది. ఎప్పుడూ నాటాల్సింది ఇది, ఇప్పటికీ లేట్ అయిపోయింది. ఇందులో కూడా నారైతే పోసేసాను వంగనారు. మీకు ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తాను. పందికొక్కులు రాకుండా ఉండటానికి నేను నారు కాపాడుకోవడానికి ఇది మెస్ అయితే పెడతాను. ఇలా పడిపోతుంది, తర్వాత పెడతానులేండి, వీడియో తీస్తా, పెట్టడం కొంచెం కష్టంగా ఉంది, తర్వాత అయితే పెడతాను. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది ఈ కూలర్ టబ్లో నేనైతే టమోటా నారు అయితే నాటాను. ఇది లైట్ వెయిట్ విధానంలో నాటేశాను. కిందంతా కొబ్బరి బొండాలు వేసినాను. అది కోకోపీట్ తయారవుతుందని ఒక 6 నెలలకల్లా మనకు కోకోపీట్ అనేది తయారైపోతుంది. ఇందులో ఒక వంగ మొక్క నాటాను చూసాను, సైడ్ పూత అయితే వస్తుంది. ఇదైతే కొంచెం హెల్తీగా పెరగలేదు. మీకు ఎగ్జాంపుల్ అనేది చూపిద్దామని నేను ఇలా చేస్తాను. నార్లు పోసుకునేప్పుడు మనము ఇట్లా సైడ్ ఒక మొక్క వేసుకుంటే ఇది పెరుగుతూ ఉంటుంది. ఇది నార్లు అనేది మనకు రెడీ అయిపోతాయి. ఈ నార్లు పీకుకున్న తర్వాత ఈ మొక్క అనేది మనకు హెల్తీగా పెరిగి మన కాయలు అనేది వస్తాయి. పచ్చిమిర్చి మొక్క కూడా చూపిస్తాను. ఇది ఎగ్జాంపుల్గా మీకు చూపిద్దాం అనుకున్నాను. చూసారా పచ్చిమిర్చి మొక్క. ముందు పచ్చిమిర్చి మొక్క ఇలాగే నేను నాటాను అండి. చూసారా చుట్టూ టమోటా నారు అయితే పెట్టాను. మనకు ఇది ఆకులు అనేది తినేస్తాను గొంగళి పురుగు. మందులు అయితే కొడతానే ఉండాను, అయినా సరే వస్తానే ఉన్నాయి పురుగులు. చూసారా క్యాప్సికమ్, ఇదంతా క్యాప్సికమ్ నారు. ఇది తర్వాత వేసానులేండి క్యాప్సికమ్ నారు. ముందు టమోటా నారు వేసి ఆయన పచ్చిమిర్చి మొక్క పెట్టేశాను. చూసారా పచ్చిమిర్చి మొక్క ఎంత బాగా వస్తుందో. ఈ టమోటా నారు మనము పీక్కోవచ్చు. ఈ పచ్చిమిర్చి మొక్క అనేది మనకు కాయలు అనేది వస్తాయి. చూసారా పూత అనేది వస్తుంది. ఈడ పాలకూర పెట్టాను, సైడు పచ్చిమిర్చి పెట్టాను. ఇది వేసి టమోటా నారు. ఇందులో నేను ఒక కనకాంబరం మొక్క అయితే నాటాను. చూసారా కనకాంబరం మొక్క. ఈ నారు పీక్కునే లోపల మన కనకాంబరం మొక్క బతికేస్తుంది, బాగా వస్తుంది. ఇందులో ఒక టమోటా మొక్క పెట్టాను, ఇందులో మరము పెట్టాను, ఇందులో పుదీనా పెట్టాను.
బాగా వస్తుంది చూసారా. పుదీనా టమాటా నారు అనేది మనకు బాగా తయారవుతుంది చూసారా. ఇట్లా పెట్టుకోండి నార్లు, ఇలా పోసుకోండి, మీకు రెండు రకాల యూస్ఫుల్ అవుతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు ఆలుగడ్డ ఎలా పెట్టుకోవాలి, ఎలా నాటుకోవాలి అనేది మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి మీకు చూపిస్తాను. ఇది ఆలు ఇప్పుడే ఎరువు అయితే పెట్టి నీళ్ళు పోసానండి. దీని గురించి పూర్తి వీడియో అనేది మీకు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. వంగనార అయితే నేను నాటుకోవాలనుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి కొంచెం ఎరువు అయితే తెచ్చుకున్నాను. ఎరువు అంటే పూర్తిగా ఎరువు కాదు, దిబ్బ అడుగు బాగాన మొత్తం తీసేసిన తర్వాత ఎరువు అంతా అడుగు బాగాన ఉండేది తెచ్చుకున్నాను. ఇది ఏమైనా డైరెక్ట్గా మనం మొక్క నారైతే పెట్టుకోవచ్చు, మొక్కలైనా పెట్టుకోవచ్చు. ఇందులో వేపాకు కూడా ఉంది. ఈ మట్టి అయితే ఇలా నేను మొత్తం ఎండబెట్టేసాను అనమాట. ఇట్లా ఎండబెట్టేసుకుంటే చాలా గుల్లగా మారిపోతుంది. ఇందులో కొంచెం బూడిద అనేది నేను కలుపుకుంటాను. వంగనారు వేసుకోవాలనుకుంటున్నాను. కొంచెం ఇట్లా ఒక పిరికిడు వేసేసుకున్నామంటే ఏదన్నా తెగుళ్ళు రాకుండా ఉంటాయి అన్నమాట. ఇందులో ఎర్రలు కూడా ఉన్నాయి ఈ మట్టిలో. ఎలా నాటుకుందామో చూద్దాము. నేను ఒక టబ్బు అయితే తీసుకున్నాను. ఇది 50 రూపాయలు ఈ టబ్బు. ఇది ఎందుకు పగిలిపోయిందంటే కోతి దబ్బేసిందనమాట. ఇందులో నేను అది రాకుండా ఉండే లోపల నేను మెస్ పెట్టాను దీంట్లో. అది కింద దబ్బేసి వెళ్ళిపోయింది, అప్పుడు పగిలిపోయింది. 100 రూపాయల టబ్బు కూడా ఉంది. ఇందులో కూడా నేను నారైతే వేస్తాను. అడుగు బాగాన ఇది కొంచెం అరటిపండు తొక్కలు అవి వేసాను. ఇది కలుపు, మన గార్డెన్లో వచ్చిన కలుపు. ఇదైతే కొంచెం ఎండిపోయింది, ఇది కొంచెం పచ్చిగా ఉంది, ఇప్పుడే తీసేసాను. ఇది వంగ విత్తనాలు నారైతే నాటుకోవాలనుకుంటున్నాను. అడుగు బాగాన పాత మట్టిని నేను వేసాను. ఇలా పాత మట్టి అయితే నింపాను. ఇది ఇంకా డైరెక్ట్ ఇట్లా వేసేయచ్చు. డైరెక్ట్ వేసేస్తేనే ఇది బాగా మాగిపోయింది అనమాట. ఇది ఆవుది పశువులది రెండు కలిపి ఉండాలి మిక్స్. పైగా వేపాకు కూడా ఉంది, ఇంకా వేప పిండి కూడా అవసరం లేదు. మొత్తం ఇందులో వేసేస్తాను.
ఇలా అయితే నింపి పెట్టుకున్నాను. ఈ వంకాయ అయితే అలాగే పెట్టి పాడైపోయింది. అయినా ఏం పర్లేదు. కొన్ని చూసారా కొంచెం గ్రీన్గా మోసులు అలాగే ఉన్నాయి. ఇందులో ఎర్రలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా కనిపిస్తుందా? చిన్నది కానీ ఓ చాలానే ఉన్నాయి చూసారా. ఓ చాలా ఉన్నాయి ఎర్రలు దీనిలో. ఇదిగోండి చాలా చిన్న చిన్నవి కానీ వానపాములు చాలా ఉన్నాయి. ఈ పందికొక్క ఎక్కడొస్తుందో ఏమో మరి చూపిస్తాను. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, కదులుతా. నేను ఎప్పుడు పచ్చివి ఇలాగే డైరెక్ట్ వేసేస్తాను వంగనారు. వీటిల్ని ఆరబెట్టి అట్లా ఏం చేయను. ఈ టబ్బుని అయితే నేను గోడ మీద పెట్టేస్తాను, పందికొక్క రాకుండా ఉంటుంది. ఎలాగైనా వస్తుంది అది. మోసలు వచ్చేసాయి. ఇది కూడా తీసేసి వేసేస్తాను. అలాగే ఒక పచ్చిమిర్చి మొక్క అయితే నేను ఇందులో నాటుతాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు నారు వచ్చే సమయానికి మనకు పచ్చిమిర్చి అయితే పైకి కాస్తూ ఉంటుంది. వెళ్దాం పచ్చిమిర్చి కాడికి. పూత కూడా ఆల్రెడీ వచ్చేస్తుంది ఈ పచ్చిమిర్చికి. నాటాలి ఫ్రెండ్స్, పొలంలో తీసుకెళ్ళి నాటుదామని నేను నారైతే పెట్టాను. రెండు వచ్చేసాయి. ఇలా నాటేసినామనుకో చుట్టూ మనకు వంగనార అనేది వస్తుంది, మధ్యలో పచ్చిమిర్చి కాస్తుంది. ఆ నారు పీక్కునే లోపల మనం డైరెక్ట్గా ఇలా కూడా మనము వేసుకోవచ్చు, వంగనారు పెట్టుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. అలాగే మీకు టమోటా చెట్లు కూడా పాదులు పెట్టుకుంటే ఎలా వస్తాయి, అలాగే టబ్బుల్లో పెట్టుకుంటే ఎలా వస్తుంది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదేది టబ్బులో పెట్టిన వంగ మొక్క, ఒకటే పెట్టాను కాబట్టి బాగా హెల్తీగా వస్తుంది. ఈ సిమెంట్ లేని మడుల్లో పెట్టాను నేను. కొన్ని తీగ జాతి కూడా ఉన్నాయి, అంటే దొండ బీర పెట్టాను. చూసారా ఎంత పెద్దగా వచ్చిందో టమోటా, ఎన్ని పిందెలే.
ఈ ద్రాక్ష గుత్తుల్లాగా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ టమోటా. కోతులు ఉంచకపోయినా కూడా నేను పెంచుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే నా మొక్కలు అంటే చాలా ఇష్టము. ఇది చిక్కుడు చూసారా ఎంత పెద్దగా ఉందో, అటువైపు వెళ్ళిపోయింది. అన్ని పిండిలు ఎంత హైట్ వచ్చిందో. సిమెంట్ లేని మడుల్లో మనం ఇలా పెట్టుకుంటే ఫ్రీగా ఏర్లు అనేది బాగా పొడవుగా పాకుతాయి కాబట్టి మనకు బాగా వస్తుంది అన్నమాట. మనం ఇది కొమ్మ నాటాను, ఇటు సైడ్ వచ్చేసి మనకు ఇరిగిపోయి ఉంటే కొమ్మ నాటాను, కొమ్మలు కూడా బాగానే వస్తుంది టమోటా. దాన్ని సర్కర అంటారు. ఇదే పడి మొలిచిన మొక్క, ఇదైతే నేను నాటిన మొక్క. ఇందులోంచే అదే మొక్క అనేది ఈ సర్కర అనేది ఇరిగిపోయింది. ఇరిగిపోయి ఉంటే అలాగే గుచ్చేసాను. గుచ్చేసినాక బాగానే కాయలు అనేది వస్తాయి అన్నమాట. ఇలా అయితే ఎలా వస్తాయో ఆడ కూడా అలాగే వస్తాయి అన్నమాట. హైట్ వెళ్ళిపోయింది. దొండపాదు ప్రస్తుతానికి పిందులు అయితే నిలబడడం లేదు ఫ్రెండ్స్, అందుకే నేను జీవామృతం అయితే ఇచ్చాను. చూడాలా, ఇలా అల్లుకొని పోతుంది. నేల మీద నాటాను కాబట్టి ఇలా పాక్కుంటూ పోతుంది, ఎంత దూరం అయినా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకా మీకు టబ్బుల్లో నాటినవి చూపిస్తాను. టమాటా మొక్కలు ఇది టబ్బుల్లో నాటింది. వంగ కూడా ఈ విఎన్ఆర్ వంగ పూత కూడా బాగానే వస్తుంది. ఒకే మొక్క పెడితే బాగా వస్తుంది అన్నమాట హెల్తీగా. ఇప్పుడు వరకైతే నేను ఈ టబ్బుల్లో ఉన్న టమాటాలు 1.5 కేజీ చట్నీకి అయితే పీకాను. 1 కిలో టమాటాలు కోతులు అయితే తుంచేసినాయి, ఇంకా ఉన్నాయి. తెలుసు నాకు కోతులు పీకేస్తాయి ఉంచవు అని, అయినా కూడా నాటుతూ ఉంటాను అనమాట. ఇంట్రెస్ట్ కొద్ది మొక్కలంటే ఇష్టం కాబట్టి నాటేస్తాను. కిలో పచ్చి టమోటాలు పీకి కింద వేసేసినాయి, తినవు ఏం తినవు, అలాగే వదిలేస్తాయి. ఇందులో వంగ మొక్క కూడా పెట్టాను నేను, పూత కూడా బాగానే వస్తుంది. మనం ఏ సైజు టమోటా తీసుకుంటామో అదే సైజు వస్తాయండి. బాగానే వస్తున్నాయి గుత్తులు గుత్తులుగా. చూసారా, పురుగు కూడా ఉంది, కనిపించట్లేదు. అన్ని హోల్స్ అయితే పెడతా ఉండదు. ఇది స్ప్రాకు, ఇది పచ్చిమిర్చి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.